Hello friends, welcome to HBN Textile. ఇది హోల్సేల్ మార్కెట్, Madina Market దగ్గర ఉంటుంది హోల్సేల్ షాపు. మీరు విజిట్గా చేయాలంటే మాది హోల్సేల్ ఉంటుంది. షాదాబ్ హోటల్ దాని పక్కన భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్ గల్లీలో వస్తుంది. ఫస్ట్ సెల్లార్, మీరు ఫస్ట్ కాంప్లెక్స్ కింది సెల్లార్కి వస్తే మీకు మాది షాప్ ఉన్నాయి HBN Textile. మీకు ఇక్కడ హోల్సేల్ బల్క్లో క్వాంటిటీ ఇస్తాను నేను. స్టార్టింగ్ మా ఆఫర్ రేట్ పెట్టిన దసరా కోసం 250 pure linen items, pure linen item ఉంటుంది. చీరా జాకెట్ జస్ట్ 230 రూపీస్ ఆఫర్ రేట్ పెట్టిన. మీకు బయట రిటైల్లో మీకు 350లో దొరుకుతుంది. మా దగ్గర హోల్సేల్ బల్క్లో 230 రూపీస్ ఓన్లీ ఫర్. 6 కలర్స్ వస్తుంది. కలర్స్ చూడండి, ఇట్లాంటి బల్క్లో క్వాంటిటీ పీస్ ఇస్తా. ఓన్లీ ఫర్ ప్యూర్ లినిన్ ఉంటే 230 రూపీస్. వచ్చింది కొత్త ఐటమ్ బ్లాక్ డోలా విత్ జరీ మీద ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది కొంగు ఉంటుంది, ఇది జాకెట్ ఉంది, కింది జరీ బార్డర్ ఉంటుంది. Just only for 290 rupees. Just pure zari కూడా ఉంటుంది. జస్ట్ 290 రూపీస్. మీకు కలర్స్ దొరుకుతుంది. ఇది 8 కలర్స్ వస్తుంది, 8 డిజైన్స్ వస్తుంది. ఇంకా చాలా డిజైన్స్ కూడా అవి వస్తుంది. జస్ట్ మీకు 290 రూపీస్, 290 రూపాయలు. దసరా కోసం ఆఫర్ రేట్ తీసుకొచ్చిన ఇది జస్ట్ 280 రూపీస్. Just 280 rupees. Rich పళ్ళు ఉంటుంది, మొత్తం జరీ మీద ఉంటుంది. ఇది గంగా పట్టు ఉంటుంది మేడం, 280 రూపీస్. ఇది రిచ్ జాకెట్ ఉంటుంది, 4 కలర్స్ వస్తుంది. ఇట్లాంటి ఇట్లా 4 కలర్స్ వస్తుంది. ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ఇది ఆర్గన్జా విత్ రిచ్ బ్లౌజ్ ఉంటుంది, ఫుల్ వర్క్ బ్లౌజ్ ఇట్లాంటి ఉంటుంది. ఇట్లాంటి మొత్తం కింది బార్డర్ ఉంటుంది. జస్ట్ రేంజ్ మాత్రం 415 రూపీస్, 415 రూపీస్, 415 రూపాయలు, 415 రూపాయలు. ఇట్లాంటి కలర్స్ కూడా అవి ఉంటుంది. 4 కలర్స్, 4 కలర్స్ వస్తుంది. ఆర్గన్జా మీద ఉంటుంది, విత్ రిచ్ బ్లౌజ్ జాకెట్ ఉంటుంది. రేట్ మాత్రం 415 రూపీస్ మేడం. ఇది రిచ్ బ్లౌజ్ ఉంటుంది, 415 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ఇది రాయల్ ఫ్యాబ్రిక్ బట్ట మీద ఉంటుంది, లేస్ బార్డర్ ఉంటుంది. 450 రూపీస్ పడుతుంది, జస్ట్ 450 రూపాయలు. మొత్తం ఫుల్ కింది బార్డర్ ఉంటుంది, ఫ్యాన్సీ బార్డర్ ఉంటుంది.
ఇది జాకెట్ ఉంటుంది ఇట్లా అంటే సేమ్గా ₹450. ఇలా కలర్స్ వస్తుంది, 6 కలర్స్ వస్తుంది. దీని మీద లైట్ అండ్ డార్క్ చార్ట్ కూడా వస్తుంది. ₹450. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, సిల్వర్ జలీరా బిగ్ బార్డర్ వస్తుంది. సిల్వర్ జరీ బార్డర్లా ఉంటుంది, మొత్తం ఫ్లవర్ వర్క్స్ ఉంటుంది. రేట్ మాత్రం ₹380, జస్ట్ ₹380, ₹380. ఫ్లవర్ జాకెట్ వస్తుంది, ఫుల్ రిచ్గా ఫ్లవర్ జాకెట్ వస్తుంది. ఇలా కలర్స్ వస్తుంది. సో 10 కలర్స్ వస్తుంది. హోల్సేల్ మాత్రమే ఇస్తా. బల్క్లో క్వాంటిటీ కావాలంటే మీరే వాట్సాప్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, నేను మీ ఆర్డర్ పెడతా. 10 కలర్స్ వస్తుంది, 10 కలర్స్ వస్తుంది. జస్ట్ ₹380 పడుతుంది, ₹380. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, బనారస్లో ఉంటుంది. ఐటమ్ చూడండి, రిచ్ పల్లో మీద ఉంటుంది, ఫ్యాన్సీ రిచ్ జరీ బిగ్ బార్డర్ ఉంటుంది. కొత్త ఐటమ్ దసరా కోసం తీసుకొచ్చిన ఐటమ్ చాలా బాగుంది చూడండి. దీనికి వర్క్ జాకెట్ బ్లౌజ్ ఉంటుంది, బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వర్క్ వస్తుంది మీకు, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది బ్లౌజ్. ఇలా కలర్స్ వస్తుంది. రేట్ మాత్రం 550 పడుతుంది, ఓన్లీ ఫర్ 550, ₹550 పడుతుంది. 5 కలర్స్లో హోల్సేల్లో బల్క్లో ఇస్తుంది. రిటైల్ ఇయ్యను మేడం. మినిమం మ్యాక్సిమం మీరు ఆర్డర్ చేస్తే 5000లో మినిమం ఆర్డర్ చేసుకోవాలి. ఆన్లైన్ మీరే షాప్ కూడా విజిట్ చేస్తే షాప్ కూడా విజిట్ చేయండి. ఆన్లైన్ మీకు మినిమం పర్చేస్ 5000 ఉంటుంది మేడం. షాప్కి రావాలంటే మీరు షాప్కి విజిట్ చేయండి. మీకు 550 బనారస్ ఐటమ్ ఉంటుంది, వర్క్ బ్లౌజ్ విత్ సిల్వర్ జలీరా ఉంటుంది. ఇట్లాంటి కొంగు ఉంటే పళ్ళు లైన్స్లా గోల్డెన్ జరీ మీద ఉంటుంది, బిగ్ బార్డర్ ఉంటుంది. ఇది బెంగళూరు ఐటమ్ ఉంటుంది. Rich blouse only for just ₹560. 6 colours వస్తుంది.
560 రూపీస్ పడుతుంది. చూడండి మేడం, వివింగ్లా ఉంటుంది, ఇట్లాంటిలో ఉంటుంది. రిచ్ పళ్ళు ఉంటుంది, సిల్వర్ బిగ్ బార్డర్ జరీలా ఉంటుంది, వివింగ్ ఉంటుంది. ఇది మొత్తం సారీస్ మీద ఉంటుంది. చూడండి మేడం, కింది పైన బార్డర్ ఉంటుంది, బిగ్ చిన్న. ఇది జాకెట్ ఉంటుంది, ఫ్యాన్సీ జాకెట్ వస్తుంది. Blouse fancy blouse, big border. Just rate మాత్రం 550 రూపీస్ వస్తుంది మేడం. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కృష్ణ బట్ట ఉంటుంది, కొత్తది బట్ట వచ్చింది, బూటీలా ఉంటుంది, సిల్వర్ బూటీ, కృష్ణ బట్ట ఐటమ్ చాలా బాగుంది. కొత్త ఐటమ్ దసరా కోసం వచ్చింది. ఇది ఆఫర్ రేటు జస్ట్ 599 రూపీస్. ఇలా మీకు కలర్స్ వస్తుంది, సెట్ సెట్ తీసుకోవాలి, సెట్ సెట్స్ వస్తుంది, సెట్ సెట్ తీసుకోవాలి. హోల్సేల్ బల్క్లో ఇస్తారు, రిటైల్లో ఒకటి రెండు ఇయ్యను. మీరే హోల్సేల్లో కావాలంటే మాకు కాల్ చేయండి. ఆన్లైన్ మీకు మినిమం 5000లో మీరు బుకింగ్ చేసుకోవాలి మేడం. ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ఇది కూడా అవి కృష్ణ బట్ట ఉంటుంది, కొత్తది వచ్చింది. రిచ్ పళ్ళు ఉంటుంది, కింది బిగ్ బార్డర్ ఉంటుంది. కొత్త బట్ట వచ్చింది, కృష్ణ బట్ట. ఇది చాలా బాగుంది ఐటమ్, బూటీ ఐటమ్లా ఉంటుంది. ఇది జాకెట్, మీకు ఇలా కలర్స్ వస్తుంది. ఓన్లీ ఫర్ 550 రూపీస్, 550 రూపాయలు. కొత్త బట్ట వచ్చింది, కృష్ణ బట్ట. ఈ పేరు బట్ట పేరు కృష్ణ బట్ట ఉన్నాయి. ఈ పేరు బట్ట కృష్ణ బట్ట పేరు ఉన్నది. కొత్త ఐటమ్ వచ్చింది, దసరా కోసం వచ్చింది. ఒకసారి ఇంకా బ్లాక్ కూడా చూపిస్తా చూడండి. ఒకటి రెండు ఇయ్యను, బల్క్లో సెట్ సెట్ వస్తుంది చూడండి. ఇది కొత్త బట్ట వచ్చింది, కృష్ణ బట్ట, దసరా కోసం వచ్చింది, జరీలా ఉంటుంది. ఇది జాకెట్. ఇది చూడండి, కొత్త న్యూ ఐటమ్ వచ్చింది, నిక్కత్ సిల్క్ బూటాలా ఉంటుంది. ఇట్లాంటి రిచ్ పళ్ళు. ఒక చీర ఇప్పి చూపిస్తా చూడండి మేడం. చూడండి, ఇక్కత్ సిల్క్ ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది, జరీ మీద ఉంటుంది, దారం కాదు జరీ మీద ఉంటుంది. విత్ బిగ్ బిగ్ బూటీ వస్తుంది మీకు. ఇక్కత్ సిల్క్ ప్యూర్లా ఉంటుంది, ప్యూర్లా ఉంటుంది. ఇది మీకు ఆపోజిట్ జాకెట్ వస్తుంది, ఆపోజిట్ జాకెట్ వస్తుంది. దసరా కోసం ఆఫర్ రేట్ పెట్టిన జస్ట్ 799, 799. ఫుల్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది, వర్క్ స్టోన్ మీద ఉంటుంది, ఫ్లవర్ మీద ఉంటుంది, కింది కట్ వర్క్ బార్డర్ ఉంటుంది. న్యూ ఐటమ్ కొత్తది. ఈ బట్ట రాయల్ ఫ్యాబ్ ఉంటుంది, బట్ట ఇది రాయల్ ఫ్యాబ్ ఉంటుంది.
మొత్తం ఫుల్ రిచ్ ఉంటుంది. కింది మీకు బార్డర్ ఉంటుంది. 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, ఇట్లా ఇట్లా ఫుల్ వర్క్లో బ్లౌజ్ ఉంటుంది. కలర్స్ రేట్ మాత్రం జస్ట్ 550, 550, 550, 550 జస్ట్.
ये भी एक आइटम
మొత్తం ఈ రోజు వచ్చింది కొత్త ఐటమ్ వచ్చింది. ప్యూర్ జరీ మీద ఉంటుంది, మొత్తం చీర మీద జరీ ఉంటుంది. రిచ్ పల్లో, కొత్తది ఐటమ్ వచ్చింది, ఈ రోజు వచ్చింది. దసరా కోసం ఆఫర్ రేట్ పెట్టుకున్నాం 550. కలర్స్ వస్తుంది 550, జస్ట్ 550. చూపించిన మీకు ఇంకా ఐటమ్స్ కావాలంటే మేము మా షాప్కి విజిట్ చేయాలండి. Madina Market సర్కిల్ నుంచి రైట్ వస్తుంది మీకు పెద్ద హోటల్ ఉంటుంది, షాదాబ్ హోటల్. దాని పక్కన భారత్ పెట్రోల్ పంప్, దాని ఆపోజిట్లో గల్లీలో వస్తుంది ఫస్ట్ కాంప్లెక్స్. కింది సెల్లర్కి రావాలంటే మాది HBN Textile ఉంటుంది షాప్. ఐటమ్స్ చాలా దొరుకుతుంది. హోల్సేల్లో కావాలంటే మీరు మా షాప్కి విజిట్ చేయండి. హోల్సేల్కి ఇస్తామా, బల్క్ బల్క్ ఇస్తా, ఒకటే రెండు ఇయ్యను. మీరే ఆన్లైన్ మాకు బుకింగ్ చేయాలంటే 5000 మినిమం 5000 బుకింగ్ చేస్తే మీ ఎక్కడ కూడా మీ అడ్రస్ ఉంటే నేను పంపిస్తామా. మీకు ఏమేమి ఐటమ్ కావాలంటే నేను చూపించిన కొన్ని ఐటమ్స్ మా దగ్గర చాలా బల్క్లో ఉంటుంది, క్వాంటిటీ క్వాంటిటీ ఇస్తా. ఇక్కడ షాప్లో చూడండి మీరే, నేను హోల్సేల్కి అమ్ముతారా, ఒకటి రెండు ఇయ్యను. ఇది మొత్తం మా దగ్గర క్వాంటిటీ క్వాంటిటీ బల్క్లో తీసుకుంటా షాప్ అన్ని కస్టమర్. హోల్సేల్ కావాలంటే మీరు మా షాప్కి విజిట్ చేయండి. మా వీడియోకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you madam. Okay.